హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు లంచ్లోకి గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. అందుకోసమని గోరుచిక్కుడుకాయలని నేను నైటే విరుచుకొని పెట్టుకున్నానండి. ఎందుకంటే మార్నింగే విరవడం అంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని మార్నింగ్ టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి నైటే విరుచుకొని పెట్టుకున్నాను. కొంతమంది అయితే గోరుచిక్కుడుకాయని ముందుగా వాటర్లో ఉడికించుకొని తర్వాత ఆయిల్లో తాలింపు చేస్తారు కదా. నేనైతే ఎప్పుడు ఈ కర్రీ చేసినా కూడా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా కూర గిన్నె మీద పెట్టేస్తాను. ఎందుకంటే ఈ కర్రీ అనేది ఒకేసారి వాటర్తో ఉడికినట్టు ఆయిల్లో ఫ్రై అయిన టేస్ట్ వస్తుంది కర్రీకి. ఈ కర్రీ గిన్నె వెడల్పు ఉండడం వల్ల ఈ సైజు గిన్నె ఉండడం కష్టం కాబట్టి ప్లేట్లో వాటర్ వేసి పెట్టాను. నాకు ఈ ప్రాసెస్ని మా అమ్మ చెప్పింది. చూడండి, ముక్కలు అడుగంటకుండా ఎలా మంచిగా ఫ్రై అవుతున్నాయో. ఇంకా ఏ కర్రీ చేసినా మాత్రం నేను అందులో కంపల్సరీ ఎల్లిపాయ వేస్తాను. ఎల్లిపాయ దంచుకొని అందులో ఉప్పు కారం వేసేసి మిక్స్ చేసుకొని కర్రీలో వేసేస్తాను. మరి మీరు ఈ గోరుచిక్కుడుకాయ కర్రీని ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇంకా ఇప్పుడు ఉప్పు కారము వేస్తున్నాను. కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో పక్క గ్యాస్ మీద రైస్ కూడా ఉడుకుతుంది. లంచ్కి అయితే కర్రీ ప్రిపేర్ అయింది కదా, మరి మార్నింగ్ టిఫిన్ కోసం గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. నేను ఎప్పుడు గోధుమ రవ్వ ఉప్మా చేసినా కూడా అందులోకి టమాటాలు అల్లం పేస్ట్ కంపల్సరీగా వాడతాను. అల్లం పేస్ట్ టమాటా ముక్కలు వేయడం వల్ల ఉప్మా వేరే చట్నీ అవసరం లేకుండా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇంక అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్టు అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ను కూడా వేసేసాను. ఎంత ఉప్మా రవ్వ తీసుకుంటే దానికి డబల్ వాటర్ని వేస్తున్నాను. ఇలా వాటర్ మంచిగా మరిగాయి కదా, ఇంకా రవ్వను వేస్తున్నాను. రవ్వను వేసిన తర్వాత మొత్తం ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత గ్యాస్ని తగ్గించుకుంటే ఉప్మా రవ్వ మంచిగా ఉడుకుతుంది. అన్నం కూడా ఉడికింది. మధ్యాహ్నం లంచ్లోకి గోరుచిక్కుడుకాయ కర్రీ, ఇంకా మార్నింగ్ టిఫిన్కి గోధుమ రవ్వ ఉప్మా, అలాగే లంచ్లోకి పెరుగు కూడా ఉంది. బాయ్.